తెలిసి అంటే మూవీ అయితే వన్ టైం వాచ్ అంతే. నేనా? నాకు ఫ్యాన్ అంటూ ఏం లేదు, నేను టిఎఫ్ఐ ఫ్యాన్. బట్ చెప్తున్నా, మూవీ అయితే యావరేజ్ ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే క్రేజీ, ఇంటర్వల్ అయితే మామూలుగా లేదు, క్రేజీ. పవన్ కళ్యాణ్ లుక్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా హీరోయిన్ రోల్ కూడా బాగానే ఉంది. అండ్ మ్యూజిక్ తమన్ అయితే చింపేశాడు అసలు. మూవీకి హైలైట్ అయితే తమనే అంతే.
ఏంటంటే ఇప్పుడు దాకా మీరు అందరూ ఫ్యాన్స్ రివ్యూ వినుంటారు కదా, నేను కోర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు. సో నాకేమనిపించింది అంటే ఫస్ట్ థింగ్ మనకి హైప్ ఏమిచ్చారు, జపనీస్ అది కదా హైప్ ఇచ్చింది, అది ఎక్కడో మూలన పడేస్తాడు, లాస్ట్లో వస్తుంది వషి ఓ వషి. మనం ఏం ఎక్స్పెక్ట్ ఇది బేసికలీ ఒక బాంబే గ్యాంగ్స్టర్ వార్ మనకి నెత్తురు హంగ్రీ చీతా అది మొత్తం వస్తూ ఉంటుంది. మూవీ నాకు నచ్చిందండి. బట్ నేను ఏమంటా అంటే I was అంటే నేను ట్రైలర్ అవన్నీ సరిగా పట్టించుకోలేదు. సో I was expecting ఇంకా వస్తుంది ఆ జపాన్ ఫైట్ ఇంకా వస్తుంది అని లాస్ట్కి చూపిస్తాడు, అది లాస్ట్లో ఉంటుందమ్మా ఇప్పుడు కాదు నెక్స్ట్ పార్ట్ చూసుకోండి అని. నేను అదే అనుకున్నా, ఏ వషియో వషి అని వస్తుంది. నేను ఫ్యాన్ కాదు బట్ స్టిల్ వషియో వషి అని ఫుల్ ఎక్సైటెడ్గా వస్తే ఆయన నెక్స్ట్ పార్ట్లో చూసుకోవాలి. అది మాత్రం చాలా డిసప్పాయింటింగ్ అనిపించింది. పోస్ట్ క్రెడిట్ సీన్ పెట్టారు కానీ అందులో ఏం లేదు. మోస్ట్ డొల్లా పోస్ట్ క్రెడిట్ సీన్ నన్ను అడిగితే అది ఒక లీడ్ లేదు పాడలేదు. సో యా సినిమా బాగుంది బట్ ఇది మాత్రం డిసప్పాయింటింగ్. ఈ
అంటే కళ్యాణ్ గారి లుక్స్ ఎట్లా ఉన్నాయి?
మైండ్ బెండింగ్ అసలు జానీ అది పట్టుకొని వస్తాడు బయటికి. నేను ఫ్యాన్, నేను పవన్ కళ్యాణ్ ఇష్టం నాకు, నేను ఫ్యాన్ కాదు బట్ క్రేజీ అరిచాను థియేటర్లో జానీ ఇట్లా పట్టుకొని బయటికి రాగానే. మూవీ బాగుందండి, కాకపోతే ఇది ఒక్కటే డిసప్పాయింటింగ్, ఆ జపాన్ ఇంకొంచెం ఎక్కువ పెట్టాల్సిందని చెప్పని.
తమన్ గారి మ్యూజిక్ ఎట్లా ఉంది?
బాయ్ డ్యూటీ చేశాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఫుల్ మీల్స్ పెడుతుంది, ఇవాళ మూడు పూట్ల అన్నకు ఫుల్ మీల్స్ వాళ్ళ అమ్మ చేతిలో, అది మాత్రం క్రేజీ, తమన్ క్రేజీ.
సుజిత్ గారి గురించి ఏం చెప్తారు మరి?
సుజీత్ సి నేను ఏమనుకున్నా అంటే మొన్న కూలీ బాగా డిసప్పాయింట్ అయ్యా, బట్ కూలీ ముందు చూసింది లియో కాబట్టి అంత ఏమో సర్ప్రైజ్ అవ్వాల. దీనికన్నా ముందు చూసింది సాహో. సో సాహో బేసికల్లీ ఫ్లాప్ అయినా కూడా ఇక్కడే చూసాను నేను, నాకు స్టాండర్డ్ సెట్ చేసి పడేసింది Saaho. So that was crazy. But one thing నాకేమనిపించింది అంటే వాజిద్ సిటీ అండ్ ఆల్ అది విజువల్స్ కానీ అది చేస్ కానీ that was another level. ఇక్కడ ఆ సాహో లెవెల్ చేస్ కానీ అది కానీ మిస్ అయింది అనిపించింది. ఫైట్స్ are crazy, మొత్తం ఆ జపాన్ ఫైటింగ్ అదంతా క్రేజీ. బట్ నాకు ఆ బ్రిడ్జ్ మీద ఒక కార్ చేసి ఉంటుంది ఇంటర్వెల్ ముందు, సో ఆ లెవెల్ విజువల్స్ ఎక్స్పెక్ట్ చేసిన అది ఎక్కడో మిస్ అయింది అనిపించింది. ఫైట్స్ జపాన్ ఫైట్స్ మాత్రం క్రేజీ ఉన్నాయి.
సో ఓవరాల్ గా ఏం చెప్తారు?
ఓవరాల్గా సినిమా చూడొచ్చండి, it's like watchable, థియేటర్లో పక్కా వాచ్ చేయొచ్చు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చించేశారు అసలు. సుజిత్ సెకండ్ హాఫ్ సూపర్,
సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ గా ఉంది. తమన్ మ్యూజిక్ మాత్రం చంపేశాడు అసలు. ఘోరం అసలు, ఇంత బాగా అసలు ఎక్సలెంట్ తీశాడు.
చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ యాక్టింగ్ ఎట్లా ఉంది?
Pawan Kalyan one man show movie మొత్తం Pawan Kalyan, Pawan Kalyan one man show.
జై జనసేన. Power star Pawan Kalyan.
Movie అయితే క్రేజీగా ఉంది. Thaman and Sujeeth are best and Pawan కళ్యాణ్కి ఒక best cult. So we're eagerly waiting for next show as well in the evening.
ఓకే, తమన్ మ్యూజిక్ ఎలా కొట్టాడు?
చాలా బాగుంది. BGM is ultimate. Starting నుంచి ఎండింగ్ వరకు అసలు మేము అరుస్తూనే ఉన్నాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే పిచ్చ హిట్ ఇది. They can enjoy everything.
History కొడతాడండి ఆయన, అన్ని సినిమాలు బద్దలు కొడతాడు. ఈ సినిమా అన్ని సినిమాల కంటే బద్దలు కొడతాడు. నేను అమ్మవారి దీక్ష తీసుకున్నాను. నేను సినిమాకి రాకూడదని చాలా మంది అన్నారు, నేను ఒప్పుకోలేదు. 3 రోజుల ముందే నేను టికెట్ తీసుకున్నా, 7గురికి టికెట్ ఇచ్చాను, నేను వచ్చాను. Super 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 super. OG 5.5 5. Super super. OG dialogue నాకు గొంతు రావట్లేదు, మీరు ఏం చెప్పొద్దు. ఓజీ డైలాగ్ చెప్పేదే కాదు. Super super super.
పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు నా ఫేవరెట్, ముందు నుంచే వింటున్నా.
ఓకే,
బట్టిఫై చేసుకొని వచ్చిన.
సో మమ్మీ డాడీ తోటి సినిమా చూసారు, ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ the. Final గా ఫుల్ హ్యాపీయా?
Yes.
Okay, thank you.
Waiting for OG part 2.
Part 2 కూడా ఉందా?
ఎస్.
ఓకే, మీరు చెప్పండి మూవీ ఎలా అనిపించింది?
క్రేజీ ఉంది మూవీ అసలు. 24 గంటలు పెట్టినా కూడా చూడొచ్చు, మస్తు ఉంది మూవీ.
ఎట్లుంది పవన్ యాక్టింగ్?
పవన్ యాక్టింగ్ అదిరిపోయింది.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
అది మొత్తం ఫైట్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పిచ్చి లేపారు అసలు. కిర్రాక్ యాక్టింగ్.
అంటే చూపించడం ఎలా చూపించాడు
పవన్ కళ్యాణ్ చూపించాడమ్మా, మరీ వైలెంట్ గేమ్ కాకుండా మంచిగా తీశారు.
కొందరు మూవీ బాగాలేదంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అంత బక్వాస్ గా నమ్మొద్దు.
ఓకే,
మస్తుంది మూవీ.
మళ్ళీ ఎప్పుడు పోతున్నారు సినిమాకి?
మళ్ళీ రేపు.
రేపు వెళ్తారా?
రేపు.
ఓకే.
హేటర్స్ కి ఏం చెప్తారు?
హేటర్స్ కా అది వాళ్ళ ఒపీనియన్, మనం ఏం చెప్పలేము.
ఓకే, పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు ఏం లేవు, ఒక బీజిఎం ఇంకొక హీరోయిన్ తో సాంగ్ అంతే.
హీరోయిన్ ఉంది కదా?
హీరోయిన్ ఉంది.
ఓకే, ఎలా అనిపించింది హీరోయిన్? పవన్ కళ్యాణ్ కి సెట్ అయిందా?
చాలా బాగుంది.
Okay, so Pawan Kalyan ఒక డైలాగ్ చెప్పండి సినిమాలో.
Perfect pair
ఓజీరా నా కొడుకల్లారా అనేది అంటాడు కదా.
గుర్తులేదు.
చెప్పండి, పర్లేదు.
గుర్తులేదు.
అంటే పవన్ కళ్యాణ్ ని చూడడానికి వస్తారు కదా సినిమా సంబంధం లేకుండా, పవన్ ని స్క్రీన్ మీద చూడగానే మీకు ఏమనిపించింది?
పవన్ ని స్క్రీన్ మీద చూడగానే దద్దరు వెళ్ళిపోయింది అంతా, మొత్తం వరల్డ్ మొత్తం ఆగిపోయినట్టు అనిపించింది. క్రేజీ ఉంది మూవీ అసలు, ఎన్నిసార్లు చూడొచ్చు.
చాలా చాలా బాగుంది. ఫైర్ నడిచి వస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది అసలు. పవన్ కళ్యాణ్ అలా చూస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు. డెఫినెట్గా నెక్స్ట్ షోకి వెళ్తాం. జాగ్రత్త అందరూ, స్పీకర్స్ పగిలిపోతాయి. మూవీలో హైలైట్ ఆబ్వియస్లీ అది సుజితే. Sujeeth and Thaman, only Sujeeth and Thaman were the heroes. Pawan Kalyan is god in a movie. Sujeeth ఫ్యాన్గా అంతకంటే బాగా ఎవరు చూపించలేరు అన్నట్టు చూపించారు. He proves a lot. చాలు పవన్ కళ్యాణ్కి ఒక్క మూవీ చాలు, ఇంక మూవీస్ చేయకపోయినా అక్కర్లేదు.
అంటే ఎలివేషన్స్ ఎక్కువైనా కంటెంట్ లేదంటున్నారు కొంతమంది.
పవన్ కళ్యాణ్ నడిచొస్తే చాలు, కంటెంట్స్ ఎందుకు ఆయనకి? The walk is and fan కాదు, ఒక భక్తుడు దేవుడికి ఎలా తీస్తాడో అలాగే తీస్తాడు ఆబ్వియస్లీ.
తమన్ ఎలా కొట్టాడు? తమన్ ఎలా కొట్టాడు?
Music second hero of the movie. Music is the second hero and Sujeeth is the first hero. Pawan Kalyan is god of the movie అంతే.
కేజీఎఫ్ మించి
హేటర్స్కి ఏం చెప్తామండి, 11 జై 11 అంతే. పవన్ కళ్యాణ్ ఉంటే ఆబ్వియస్గా అది అన్నిటిని మించిపోతుంది. There is no other record than this.
చాలా బాగుందండి. ఎలివేషన్స్ మంచిగా ఉన్నాయి. అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా.
అంటే కళ్యాణ్ గారు ఎంట్రీ ఇచ్చినప్పుడు థియేటర్లో వైబ్ ఎట్లా ఉంటుంది?
అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది.
అంటే ఈయన 50 ఇయర్స్ లో కూడా ఇంకా
అస్సలు తెలియట్లేదు. ఇమ్రాన్ హష్మీది కూడా అస్సలు తెలుస్తలేదు అసలు ఏజ్ అదంతా. అండ్ అంటే ఫస్ట్ 15 మినిట్స్లోనే ఒక ఫైట్ ఉంటుంది. It's very good అసలు. ఆ డైరెక్షన్ అన్న, ఆ ఫైట్ సీన్స్ అన్న ఎపిక్ ఉంది అసలు.
తమన్ గారి మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
బాగుంది.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు
ఇంట్రో సాంగ్ చాలా బాగుంది.
అంటే హరిహర వీరమల్లుతో చాలా మంది ట్రోలింగ్ చేశారు, వాళ్ళందరికీ ఏం చెప్తారు ఈ సినిమాతో?
నేనేం చెప్పను, but yeah, it's nice, it's good.
So overall గా సినిమా గురించి ఒక మాట చెప్పండి.
It's worthwhile.